హనుమాన్ స్వామి మరియు శని దేవుడి మధ్య సంబంధం. హిందూ ధర్మంలో దేవతల మధ్య అనేక రహస్యమైన, గాఢమైన సంబంధాలు ఉంటాయి. వాటిలో అత్యంత ఆసక్తికరమైనది హనుమాన్ స్వామి మరియు శని దేవుడి మధ్య ఉన్న ఆధ్యాత్మిక అనుబంధం. సాధారణంగా ప్రజలు శని దేవుడిని భయంతో చూస్తారు. ఆయన దృష్టి పడితే కష్టాలు వస్తాయని నమ్ముతారు. కానీ అదే సమయంలో హనుమాన్ స్వామిని శనిగ్రహ ప్రభావాన్ని తగ్గించే శ్రేష్ఠ దేవతగా భావిస్తారు. శనిచే భయపడేవాడు హనుమంతుని ఆరాధించాలి అనే సామెత కూడా ప్రసిద్ధి చెందింది. ఈ భావనకు వెనుక ఉన్న పౌరాణిక కథలు, తత్వార్థాలు మరియు జ్యోతిష్య ఆధారాలు ఎంతో లోతైనవి. పురాణగాథ: హనుమాన్ స్వామి శని దేవుడిని రక్షించిన కథ. రామాయణ కాలంలో లంకాదహనానికి ముందు జరిగిన ఒక ప్రసిద్ధ ఘట్టం ఈ సంబంధానికి మూలం. అనేక పురాణాలు, ముఖ్యంగా శనేశ్వర మహాత్మ్యం మరియు అనూహ్య రామాయణం వంటి గ్రంథాలు దీనిని వివరిస్తాయి. ఒకసారి లంకాపురిలో రాముడి సైన్యం మంత్రాలతో గాలిలో ఎగురుతూ ఉండగా శనిదేవుడు రావణుడి జైలులో బంధించబడ్డారు. రావణుడు గ్రహాలను నియంత్రించి తన జాతకంలో శని ప్రభావాన్ని తొలగించాలన్న ఆలోచనతో శనిని ఒక ఇనుప పెట్టెలో బంధించాడు. రావణుడి దుష్టచర్యల వల్ల శని దేవుడు అగ్ని, ఉష్ణత మరియు బాధలతో తల్లడిల్లారు. లంకకు హనుమాన్ వెళ్లి సీతామాతను వెతుకుతూ ఉండగా ఆయనకు శనిదేవుని కష్టస్వరూపం కనబడింది. భక్తుడు, ధర్మరక్షకుడు అయిన హనుమాన్ వెంటనే ఆయనను విముక్తి చేశారు. రావణుడి బంధనాలను తన అగ్నిశక్తితో విరిచి శనిని బయటకు తీశారు. ఆ సమయంలో శనిదేవుడు హనుమాన్కు నమస్కరించి, నీ కారణంగా నాకు విముక్తి లభించింది. నీకు ఎప్పుడూ నా దృష్టి కీడు చేయదు అని వరం ఇచ్చారు. అప్పటినుంచి హనుమాన్ స్వామి పేరు వినగానే శనిదోషం తగ్గిపోతుందని నమ్మకం ఏర్పడింది. శని దేవుని వాగ్దానం. శని దేవుడు హనుమాన్కు చేసిన వాగ్దానం ప్రకారం హనుమాన్ భక్తులపై ఆయన దృష్టి కీడు చేయదు. ఎవరైతే హనుమాన్ చలీసా, సుందరకాండం లేదా ఆంజనేయ స్తోత్రాలను పఠిస్తారో వారిపై శనిదోషం ప్రభావం తగ్గుతుంది. అందుకే హనుమాన్ ఆలయాలలో శనివారాలు భక్తులు ఎక్కువగా చేరతారు. శనిదోషంతో బాధపడేవారు తైలాభిషేకం, వృత్తం, జపం చేయడంతో పాటు శ్రీ హనుమాన్ చలీసా పఠించడం ద్వారా శాంతి పొందుతారు. తత్వార్థం: శనిదేవుడు ఎందుకు హనుమాన్ను గౌరవిస్తాడు? శనిదేవుడు న్యాయదేవుడు. ఆయన ప్రతి వ్యక్తి కర్మానుసారంగా ఫలితాన్ని ఇస్తాడు. హనుమాన్ స్వామి ధర్మానికి ప్రతిరూపం. ఆయన స్వచ్ఛమైన భక్తి, నిస్వార్థ సేవ మరియు కర్మయోగానికి ప్రతీక.
హనుమాన్ స్వామి ధర్మాన్ని కాపాడటానికి జన్మించినవాడు కాబట్టి శనిదేవుడు ఆయనను దృష్టికీడుతో చూడడం ధర్మానికి వ్యతిరేకం. ఇది ఒక తత్వార్థపూర్వకమైన సంబంధం, న్యాయం, శని మరియు భక్తి, హనుమాన్ మధ్య ఉన్న సమతుల్యం. శనిదేవుడు మనుషుల కర్మ ఫలితాన్ని చూపించేవాడు, కానీ హనుమాన్ మనసుకు బలాన్ని ఇచ్చేవాడు. హనుమాన్ స్వామిని ఆరాధించడం ద్వారా మనుష్యుడు శనిగ్రహం చూపించే పరీక్షలను సహనంతో ఎదుర్కొనే శక్తిని పొందుతాడు. జ్యోతిష్య కోణం. జ్యోతిష్యంలో శనిగ్రహం మాంద్య, కష్టసాధన, కర్మఫలదాతగా పరిగణించబడతాడు. హనుమాన్ స్వామి మంగళగ్రహానికి అధిపతి, అలాగే శనిని నియంత్రించే శక్తి ఆయనలో ఉంది. కాబట్టి హనుమాన్ పూజ ద్వారా మంగళం, శని, రాహు, కేతు వంటి పాపగ్రహాల ప్రభావం తగ్గుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది శని శాంతి మార్గం గా ప్రసిద్ధి చెందింది. హనుమాన్ స్వామి పూజ శనిగ్రహానికి శాంతిని కలిగించడమే కాకుండా ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది. శని ప్రభావం ఎక్కువగా ఉండే కాలాల్లో, శనిసారిని లేదా ఎడతెగని శని దశల్లో హనుమాన్ ఆలయ దర్శనం, శనివారాల ఉపవాసం, హనుమాన్ చలీసా పఠనం ద్వారా వ్యక్తి తన జీవితంలో మార్పు గమనించగలడు. హనుమాన్ చలీసా మరియు శని శాంతి. హనుమాన్ చలీసాలో ఉన్న కొన్ని చరణాలు శని దోష నివారణకు ప్రత్యేకంగా గుర్తించబడ్డాయి. ఉదాహరణకు, భూత పిశాచ నికట నహి ఆవే, మహావీర జబనామ సునావే, సంకట్తే హనుమాన్ చుడావే, మన క్రమవచన ధ్యాన్ జో లావే. ఈ చరణాలు మనసును శుద్ధి చేస్తాయి, భయాన్ని తొలగిస్తాయి మరియు శనిచే కలిగే కష్టాలను నశింపజేస్తాయి. శనిదోషం వల్ల కలిగే మానసిక ఒత్తిడి, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. శనివారాలలో హనుమాన్ పూజ ప్రాముఖ్యత. శనివారాలు శనిదేవుడికి అంకితమైన రోజులు. ఈ రోజున హనుమాన్ ఆలయ దర్శనం, సాయంత్రం సమయాన తైలాభిషేకం, దీపారాధన చేయడం శనిగ్రహ కృపను కలిగిస్తుంది. అనేక మంది హనుమాన్ ఆలయాల వద్ద శని దేవుని విగ్రహాలను కూడా చూస్తాం. ఇది ఈ ఇద్దరి ఆధ్యాత్మిక అనుబంధానికి ప్రతీక. భక్తులు ఓం హనుమతే నమః లేదా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ శనైశ్చరాయ నమః మంత్రాలను జపిస్తూ తిలతైల దీపం వెలిగిస్తారు. ఇది భౌతిక మరియు ఆధ్యాత్మిక శాంతిని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక అర్థం. హనుమాన్ స్వామి శక్తి, భక్తి మరియు సమర్పణకు ప్రతీక. ఆయన శని దేవుడికి చేసిన సేవ మనలోని కారుణ్యం మరియు ధర్మభావనను చూపిస్తుంది. శని దేవుడు కర్మ ఫలాన్ని ఇస్తాడు, కాని హనుమాన్ స్వామి ఆ కర్మాన్ని సమతుల్యం చేయడానికి మనకు ధైర్యం, శక్తి ఇస్తాడు. అందువల్ల ఈ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం కర్మ మరియు భక్తి మధ్య సమన్వయం. హనుమాన్ స్వామిని భజించడం అంటే కష్టాలను పారద్రోలడం మాత్రమే కాదు, మన ఆత్మశక్తిని పెంపొందించడం కూడా.
శని ప్రభావం కేవలం శిక్ష కాదు, అది పాఠం. హనుమాన్ స్వామి ఆ పాఠాన్ని అర్థం చేసుకోవడంలో మనకు మార్గదర్శి. ఆధునిక జీవితంలో ఈ సంబంధం ప్రాముఖ్యత. నేటి వేగవంతమైన ప్రపంచంలో మనకు ఎదురయ్యే ఒత్తిడి, బాధలు, అన్యాయం, నిరుత్సాహం ఇవన్నీ శనిగ్రహం చూపించే జీవన పరీక్షలే. ఈ పరిస్థితుల్లో హనుమాన్ భక్తి మనసుకు ధైర్యం, శాంతి, ధర్మబలం ఇస్తుంది. శనిదోషం భయపడాల్సినది కాదు, దాన్ని ఎదుర్కోవడానికి హనుమాన్ స్వామి ఆశ్రయం తీసుకోవడం ఉత్తమ మార్గం. ప్రమాదకాలంలో హనుమాన్ చలీసా, సుందరకాండం లేదా బజరంగ్ బాన్ పఠించడం అనేక మందికి మానసిక మరియు ఆధ్యాత్మిక ఉపశమనం కలిగించింది. సమాప్తి. హనుమాన్ స్వామి మరియు శని దేవుడు ఒకరికి ఒకరు విరోధులు కాదు, వారు ధర్మచక్రంలో పరస్పర పరిపూరకులు. శని మనకు కర్మఫలాన్ని చూపిస్తాడు, హనుమాన్ మనకు ఆ కర్మను సహించే శక్తిని ఇస్తాడు. ఒకరు న్యాయాన్ని సూచిస్తే మరొకరు భక్తి ద్వారా విముక్తిని చూపిస్తారు. ఈ ఇద్దరి అనుబంధం మనిషి జీవితంలోని ధర్మం, కర్మం మరియు భక్తి మధ్య సమతుల్యాన్ని నేర్పుతుంది. హనుమాన్ స్వామిని భజించడం ద్వారా మనం కేవలం శనిదోషం నుండి విముక్తి పొందడం కాదు, మన జీవితంలో ఉన్న భయాలు, అహంకారం, అసహనం వంటి ఆంతరంగిక శనులు కూడా దూరం అవుతాయి. ఆత్మశాంతి, ధైర్యం మరియు ధర్మపథం మనతో ఉంటాయి.